Hi friends, welcome to S M Harivillu channel. ఎలా ఉన్నారు అందరూ? ఇదిగోండి, మా ఇంట్లో అయితే రుచికి తగ్గట్టు నేను ఆడించుకునే కారం అయితే ఎలా ఎంతెంత క్వాంటిటీ వేస్తానో మీకు చూపిస్తానండి. ఇంట్లో పచ్చడి కారం అయితే పచ్చిగా ఆడించుకుంటాం. ఇంట్లో అయితే మరి కూర కారానికి అయితే ధనియాలు, మసాలాలు అలా ఏమేమి వేసుకుంటా అన్నదే చూపిస్తానండి. Sindhanur కాయలు అంటే వంక టెంకరగా కొంచెం అలా ఉంటాయన్నమాట, ఉరుము ఎక్కువ అవుతుంది. ఇవ్వండి, ఇవేమో నాలుగు వందల యాభై రూపాయలు ఒక కేజీ తీసుకున్నాము. pallantla కాయలని ఈసుడు పదకొండు వందల యాభై రూపాయలు అండి. లావుగా ఉన్నాయి కదా ఇవి. ఈ కొంచెం టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా చూడక్కర్లే, పాడైపోకుండా ఉంటుందన్నమాట. అందువల్ల ధనియాలు అయితే ఒక పావు కేజీ, మెంతులేమో ఒక వంద గ్రాములు, జీలకర్ర ఏమో ఒక పావు కేజీ. ఇంకేంటంటే ఒంట్లు కూడానండి, ఒంట్లు తీసుకున్నాను ఒక యాభై గ్రాములు తీసుకుని వాటిని జల్లించి, ఇసుక ఎక్కువ ఉంటుందండి దాంట్లో. ఇలా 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 పూర్వకాలంలో అయితే చాట్లో వేసి అమ్మమ్మ వాళ్ళు ఇలా చేసేవారు. అయితే కంచంలో వేసి అయితే అలా చేసి కొంచెము యాభై గ్రాముల్లో కొంచెం తగ్గించి వేసాను అనమాట. పైన వచ్చే మంచిగా వచ్చేది జల్లించింది అంతాను. పసుపు కొమ్ములు ఒక యాభై గ్రాములు తీసి మెచ్చి కొంచెం చిన్న చిన్న గుండలాగా అయితే కొట్టి పట్టుకెళ్ళామండి. గళ్ళుప్పు ఒక గ్రా ఒక గుప్పుడు అయితే వేసాను. దీన్ని కూడా ఎండలో, ఇవన్నీ ఎండలో పెట్టి బాగా గరగరలా బాగా డ్రైగా అయిన తర్వాత మళ్ళీ ఆ వేడి మీదే వేయించుతున్నాను. ఒక త్రీ డేస్ అయితే ఎండబెట్టానండి. ముచ్చుకలు తీసి ఎండుమిరగాయలు అవిను ఇవి కొంచెం వాటిలో వచ్చే గింజలు కూడా వేపుతున్నానండి. ఎందుకంటే మనకి నిలవ ఉండాలి కదా, ఒక ఈ ఇయర్ అంతా నిలవ ఉండాలంటే మనం ఎలా పడితే అలా ఆడించేసుకుంటే కొంచెం అవి పాడైపోతుంది కదా, దానికోసమట. పచ్చికారానికైతే ఏం అక్కర్లేదండి, ఇవేమి అక్కర్లేదు. డైరెక్ట్గా ఎండుమిరగాయలు ఆరబెట్టి అవి ఒక రెండున్నర కేజీలు తీసుకున్నాను. ఈ వీటికి ఒక రెండున్నర కేజీలు. ఇప్పుడు నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా రెండున్నర కేజీలకి అనమాట. వెల్లుల్లిపాయలు ఒక పావు కేజీ. వీటిని కూడా ఏంటంటే ఇప్పుడు కాకుండా కారం ఆడించి స్టోర్ చేసుకునేటప్పుడు మాత్రమే వెల్లుల్లిపాయలు నేను దంచి కొట్టుకొని కొంచెం ఆరిన తర్వాత ఆరబెడతానండి తడిపోయేలాగా. అప్పుడు కారంలో కలిపేసి గట్టిగా గా జాడీల్లోని నొక్కి పెట్టి స్టోర్ చేసుకుంటానన్నమాట. ఇంట్లో చేసుకున్న ఎలాగైనా ఆరోగ్యానికి చాలా మంచివి కదండి, ఎక్కువ నిలవ ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది. మసాలా కారాలు కూడా ఉంటాయండి ఇందులోనే. అందులో ఏంటంటే దాల్చిన చెక్క, లవంగాలు, యాలక్కాయలు ఇవి కూడా ఒక పావు కేజీ వంద గ్రాములు వంద గ్రాములు చొప్పున వేసుకుంటారు. మేము మేమైతే మసాలా కారం అయితే కాదనమాట. పసుపు ఒక్కొక్కసారి మనం కర్రీలో కొన్ని కొన్ని కూరల్లో వేస్తాం, కొన్ని కొన్ని కూరల్లో వెయ్యం. కానీ ఇంటిలో మగవాళ్ళకి పసుపు లేని భోజనం పెట్టకూడదు అంటారండి, ఆ నానుడి. అందువల్ల నేను ఒక యాభై గ్రాములు పసుపు కొమ్ములు కూడా కొట్టి వేసాను. ఏమో గలగల ఆడేలాగైతే చేసుకోవాలండి, ఇలా నొక్కగా ఇరిగిపోవాలన్నమాట. అలాగైతేనే వాళ్ళు కూడా ఆడతారు. చూడండి ఎంత గలగలమంటున్నాయో. ఈ విధంగా బాగా ఒక త్రీ డేస్ బాగా ఎండబెట్టి తీసుకొచ్చి ఇవన్నీ వేయించి బాగా చల్లారించాలండి విడివిడిగాను. అప్పుడు మాత్రమే చక్కగా లేదంటే చల్లారించకుంటే వేపిని వేపినట్టు మనం ఇలాగే వేసేసుకున్నామంటే తడి పట్టేసి ఆవిరికి పాడైపోతుంది అనమాట. మిల్లు దగ్గర తీసుకొచ్చాను. ఈవిడ కూడా ఇలా నొక్కి చూసారు, గలగలలాడుతున్నాయి కాబట్టి చేయడం చేస్తున్నారండి. మిల్లు ఆడేశారు. ఇంకోండి ఇదైతే ఈ మసాలాలు ఇవన్నీ వేసాను కదండి, ధనియాలు అవి kurakaram అనమాట. దీన్ని కూడా బాగా ఆరబెట్టుకొని అప్పుడు డబ్బాలో వేసుకోవాలండి. అదే స్టీల్ బకెట్లో కానీ ఇలా దళసరి బకెట్లు ప్లాస్టిక్ బకెట్లో కానీ అలాగే వేసుకుంటే చల్లారబెట్టి వేసుకోవాలన్నమాట. లేకపోతే వేడి వేడి మీద మిషన్ మీద బాగా ఆరి తిరిగి వేడికి చెమ్మ పట్టేస్తుంది. అప్పుడు మనకి కారం పాడైపోతుందంట. అందరికీ తెలిసిన విషయం అనుకోవచ్చు. మ్యాక్సిమం కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ లేకపోతే నేర్చుకుందాం మనం కూడా కారాన్ని తయారు చేసుకుందాం అనుకున్న వాళ్ళకి ఏమైనా ఈ టిప్పు ఉపయోగపడుతుందేమో అని మాత్రమే చెప్తున్నాను. ఉపయోగపడితే మీరు కూడా వాడండి, తెలియని వాళ్ళకి కూడా తెలియ చెప్పండి. ఇంట్లో తెచ్చుకున్నాక ఇలా ఆరబెట్టుకోవాలండి. ఇలా ఇంటికి వచ్చిన తర్వాత బేషన్లో అట్లా కూడా ఆరబెట్టుకొని చల్లారించుకొని ఆ తర్వాత గాజు జాడీలో అట్లా స్టోర్ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో కూడా పెడుతున్నారండి. అలాగైతే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుందంట. నేనైతే గాజు జాడీల్లో అయితే పెట్టి పైన పెట్టేస్తానండి. తెలియని వాళ్ళకి తెలియజెప్పండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి నా ఛానల్ని తెలిసిన వాళ్ళకి. Thank you for watching.